Anapakaya palu kura తయారు చేసుకోవడానికి లేత ఆనపకాయని తీసుకొని చెక్కు తీసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఉంచుకోవాలి. తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అలాగే పచ్చిమిర్చిని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద మన ప్రెషర్ కుక్కర్ లేదంటే కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసేసిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మెత్తగా మగ్గేంత వరకు కలుపుకుంటూనే ఉల్లిపాయ ముక్కలను బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల అన్నీ ఈక్వల్గా వేగుతాయి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకుని పెట్టుకున్నాం ఆనపకాయ ముక్కలను వేసేసి, ఈ ఆనపకాయ ముక్కలు తొందరగా మగ్గడానికి రాళ్ళుప్పు కానీ లేదంటే సాల్ట్ వేసేసుకొని ఈ ఆనపకాయ ముక్కల్ని బాగా కలిపేసుకోవాలి. ఈ ఆనపకాయ ముక్కలకి ఉప్పు బాగా పట్టి వాటర్ రిలీజ్ అవుతుందండి. ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే ఆనపకాయలు ఉన్న వాటర్ తోటే ఈ ఆనపకాయ కూర మొత్తం రెడీ అయిపోతుంది. వాటర్ అంతా కూడా ఎగిరేంత వరకు ఉంచేసుకోవాలి. ఒకవేళ ఆనపకాయ కందారిపోయింది, ఒకవేళ కోసి 4, 10, 15 రోజులు అవుతుందంటే ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసుకుని ఉడికించుకోండి. ఇప్పుడు కారము అలాగే కచ్చపచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయలను కూడా వేసేసి ఉన్న వాటర్ని ఇంకా ఎగిరిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ లేదంటే హాఫ్ గ్లాస్ వరకు చిక్కగా ఉన్న గేదె పాలను ఒక హాఫ్ గ్లాస్ లేదంటే ఫుల్ గ్లాస్ వరకు తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని బాగా ఎగిరించేసుకోవాలి. ఉప్పు కారాలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాతే ఈ విధంగా పాలు వేసుకోవాలండి. లేదంటే కూరలో కొంచెం పాలు విరిగినట్లుగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి.